హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు ఇప్పుడు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక స్టాక్ చాలా వరకు చాలా వరకు తక్కువ స్టాక్ వచ్చిందండి మార్కెట్కి. ఈ తక్కువ స్టాక్ వచ్చిన వల్ల ఈ రోజు రేట్లు అనేది పెరిగిందండి. మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి పదహైదు కేజీల బాక్సు నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of fifteen kilo boxes desi tomatoes in Kalikiri market three hundred rupees to six hundred and fifty, six hundred and sixty rupees top and top. ఎందుకంటే చాలా వరకు స్టాక్ తక్కువగా వచ్చింది కాబట్టి ఈరోజు రేట్ అనేది ఒక్కసారిగా పెరిగిందండి. ఇది ఈరోజు కలికిరి మార్కెట్లో టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.
वो दिले दोनों को लगवा रखा है पल्लक को उल्लक को।
तोड़ने वालों को दे रखा है तुमने।
ए, उसे अपने हाथ पे बैठा, ये इसके हाथ पे बैठा। तुम एक बार।
हाथ नहीं।
और तुम दोनों बैठ रहो, जाओ। चलो तो मैं कह रही वो।